సంగారెడ్డి పట్టణంలోని మహబూబ్ సాగర్ చెరువులో మత్స్యకారుల జీవనోపాధికి అడ్డుగా ఉన్న గుర్రపు డెక్కను తొలగించాలని వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డికి విన్నవించగా అమ్దాధికారులతో మాట్లాడి గుర్రపు డెక్కను తొలగించే యంత్రాన్ని హైదరాబాద్ నుండి తెప్పించి స్థానిక మత్స్య సహకార సంఘం అధ్యక్షుడు నగేష్ ఆధ్వర్యంలో చెరువులోని గుర్రపు డెక్కను తొలగిస్తున్నారు. ఈ ప్రక్రియ 2 నెలల వరకు సాగుతుందని అన్నారు. గుర్రపు డెక్క తొలగింపు ప్రక్రియలో మత్స్య సహకార సంఘం సభ్యులు నరసింహరాజు, అశోక్, వంశీ, రాఘవేంద్ర, గుర్రం నగేష్, సాయి, కుమార్, రమేష్, సంతోష్, శివ, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి మహబూబ్ సాగర్ చెరువులో మాకు మత్స్యకారులకు గుర్రం డెక్క సమస్య ఉండే. ఆ సమస్య పరిష్కారం కోసము గత 3 నెలల క్రితము మేము జగ్గారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆయనకు ఇట్లా మా సమస్య ఉంది తెలిపినాము. తెలిపితే ఆయన తక్షణం ఏం చేసిండంటే హెచ్ఎండి వాళ్ళని పురమాయించి వాళ్ళతో మాట్లాడి అవి గుర్రం డెక్క మిషన్ తెప్పించి ఈ పరిష్కారానికి ఆయన కృషి చేసిండు. ఆయనకు మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాం ఆయనకు. ఇంకో ఏంటంటే ఇది గత 3 నెలల నుంచి మేము తిరిగితే అధికారులు కూడా పూర్తి సహకారం చేసారు మాకు. చాలా వాళ్ళు ఏంటంటే ఇంకా గతం కంటే ఈసారి అయితే ఈ 2 నెలల నుంచి చాలా రెస్పాన్స్ ఇచ్చి వాళ్ళు సొంత పని అనుకొని మా సమస్యల పరిష్కారం కోసం మా సమస్యలను చూసి మా మత్స్యకారులు 3 నెలల సంది జీవనోపాధి కోల్పోతున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళు తొందరగా చేసిరు. 10 రోజుల క్రితమే దాదాపుగా 10-12 రోజుల క్రితం శాంక్షన్ అయింది. కాకపోతే ఈ ట్రాలీ మిషన్ ఇవన్నీ కొన్ని ఉంటాయి ఫార్మాలిటీస్, ఆ ఫార్మాలిటీస్ అయ్యే వరకు గత 12 రోజుల తర్వాత ఈరోజు మా మత్స్యకారులకు పరిష్కారము జరిగింది. మేము అందరం కూడా మత్స్యకారుల తరఫున జగ్గారెడ్డి గారికి మళ్ళీ ఒకసారి మళ్ళీ జగ్గారెడ్డి గారు మన చలపతన్నకు చెప్పిండు, ఆయనకు కూడా మళ్ళీ డిఈ గారికి హెచ్ఎండిఏ డిఏ గారు విక్రమ్ సార్ గారు, మళ్ళీ ఏఈ గారు ఆర్ఎం సార్ గారు, హెచ్ఎండిఏ వాళ్ళు కూడా మాకు సహకారం చేసినందుకు వాళ్ళకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. దాదాపుగా ఒక నెల 2 నెలలు అవుతుందని వాళ్ళు చెప్తున్నారు. ఇక వాళ్ళు కూడా ఎంత ఏమున్నా కానీ జిహెచ్ఎంసీ నుంచి ఖర్చు కూడా వాళ్ళే అది పెడుతున్నారు. మిగతా ఏంటంటే గడ్డకు వచ్చిన తర్వాత ట్రాక్టర్కి సంబంధించింది మళ్ళీ జేసీకి సంబంధించి మా సంఘం నుంచి తరఫున పెట్టుకుంటున్నాం. మిగతా అంతా గవర్నమెంట్ నుంచి హెచ్ఎండి తరఫు నుంచి వాళ్ళే శాంక్షన్ చేసారు, వాళ్ళ ఖర్చుతోటి పెడుతున్నాం.